అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ఇటీవల మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉమ్మడి గురుకుల విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 5వ తరగతిలో ప్రవేశానికి ఒక ఉమ్మడి పరీక్ష 5TGCET 2024 notification అయితే విడుదల చేసింది. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎవరెవరు అర్హులు, రిజర్వేషన్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఫీ ఏ విధంగా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి, దీనికి సంబంధించిన సిలబస్ ఏంటి, ఈ యొక్క వివరములన్నీ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మనకు రిజర్వేషన్ చూసుకున్నట్టయితే రిజర్వేషన్కి సంబంధించి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల్లో 75% ఎస్సీకి వచ్చేసి రిజర్వేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఎస్టీకి 6%, తర్వాత బీసీకి 12%, తర్వాత ఎస్సీ కన్వర్టెడ్ ఇతరులకు ఈడబ్ల్యూఎస్కి ఇట్లా 2%, 2%, 3% కానీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గిరిజన సంక్షేమ గురుకులాల్లో 64% ఎస్టీలకు ఉంటుంది. ఇక్కడ ఎస్టీలకు ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలలో వచ్చేసి బీసీకి అనేది ఇంత శాతం ఇక్కడ డిస్ప్లే చేసిన విధంగా అయితే ఉంటుంది. 15% బీసీఏ, 25% బీసీబీ, బీసీసీ 3%, బీసీడీ 17%, బీసీఈ 10% ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఎంబీసీకి 5%, మొత్తం 75% బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలల్లో ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క 5వ తరగతి అనేది మనకు గురుకుల పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం తెలంగాణ స్టేట్ సిలబస్తో అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ప్రవేశ పరీక్ష తేదీ అంటే ఈ యొక్క ఎంట్రన్స్ తేదీ మనం అప్లై చేసుకున్న తర్వాత 11 ఫిబ్రవరి 2024 నాడు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, అంటే పరీక్ష 2 గంటలైతే నిర్వహించడం జరుగుతుంది. ఇది నిర్ణయించబడిన జిల్లా కేంద్రాల్లో ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ వయసు వచ్చేసి ఓసీ వారికి, బీసీ కులాలకు చెందిన వారికి 1/9/2013 నుండి 31/8/2015 లోపల పుట్టి ఉండాలంటే 9 సంవత్సరాలు నిండి ఉండాలి, కానీ 11 సంవత్సరాలు నిండి ఉండరాదు. అదేవిధంగా ఎస్సీ వాళ్ళకైనట్టయితే ఇక్కడ చూపించిన డేట్ ఆఫ్ బర్త్ అంటే 9 సంవత్సరాలు నిండి ఉండవాలని కానీ 13 సంవత్సరాలు నిండి ఉండరాదు. ఒక 2 years exemption అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎస్సీ కన్వర్టెడ్ వారికి 1/9/2011 నుండి 31/8/2015 వరకు అర్హులు. నెక్స్ట్ వీళ్ళ సంవత్సర ఆదాయం వచ్చేసి 1,50,000 అర్బన్ వారికి, 2 లక్షలు రూరల్ వారికి 1,50,000 అర్బన్ వారికి 2 లక్షలు అయితే ఆదాయం అనేది ఉండాలి. ఇటువంటి వారైతే అర్హులు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 2023-24 విద్యా సంవత్సరంలో 4th class అయితే చదువుతూ ఉండాలి. ఇలా 4th class చదివినట్టు మనకు 4వ తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రం అనగా బోనాఫైడ్ సర్టిఫికెట్ అయితే ఇష్యూ చేయవలసి ఉంటుంది. ఆ యొక్క 4వ తరగతి స్కూల్ నుండి ఈ యొక్క సర్టిఫికెట్ని మనం అప్లికేషన్ టైంలో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క 5వ తరగతి 5TG సెట్కి అప్లై చేసుకోదలిచిన వారు 4వ తరగతి చదివినట్టయితే బోనాఫైడ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ యొక్క ప్రవేశ పరీక్షలో మనకు 3వ తరగతి మరియు 4వ తరగతి నుండి అయితే ప్రశ్నలు రావడం జరుగుతుంది. మొత్తం 100 మార్కులు ఉంటాయి. ఆబ్జెక్టివ్ టైపులోనే ఉంటుంది. ఇది OMR షీట్లో మనం జవాబులు బబ్లింగ్ ద్వారా గుర్తించాలంటే ఇలా చుక్కల్ని ఇలా బబుల్ చేయడం ద్వారా మనం గుర్తించాల్సి ఉంటుంది. దీంట్లో తెలుగు సంబంధించి 20 మార్కులు, ఇంగ్లీష్ 25, గణితం 25, పరిసరాల విజ్ఞానం 20 మార్కులు మరియు మెంటల్ ఎబిలిటీ 10 మార్కులు. ఈ విధంగా మనకు సిలబస్ వచ్చేసి అయితే ఉంటుంది. మొత్తం 100 మార్కులకి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. అదేవిధంగా ఇక్కడ సీట్ సెలెక్షన్ అనేది మనకు పాత జిల్లాని ఒక యూనిట్గా తీసుకొని అయితే సెలెక్ట్ చేస్తారు. అదేవిధంగా పాఠశాలలో ప్రవేశానికి ఎంపిక విధానం అయితే ఈ యొక్క టెస్ట్లో మెరిట్ వచ్చిన వారికి, ఎక్కువ మార్కులు వచ్చిన వారికి, అదేవిధంగా రిజర్వేషన్ ప్రకారం లోకాలిటీ స్థానికతను బేస్ చేసుకొని, నెక్స్ట్ ప్రత్యేక కేటగిరీ కానీ అండ్ ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఈ విధంగా అయితే చూస్తారు. ఆ తర్వాత ఇక్కడ మనకు అభ్యర్థి పేరు, పుట్టిన తేదీ, అదేవిధంగా మొబైల్ నెంబర్ ఖచ్చితంగా తల్లిదండ్రులది ఇవ్వాలి, నెట్ సెంటర్ అయితే ఇవ్వకూడదు. సంబంధిత జిల్లా పేరు నమోదు చేసి మనకి ఇక్కడ ఫీజు అయితే మనకు 100 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. అదేవిధంగా పరీక్ష తేదీకి 10 రోజుల ముందు నుంచి మనం హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకు అప్లికేషన్ టైమింగ్స్ వచ్చేసి మనకు 18 డిసెంబర్ 2023 నుంచి జనవరి 6, 2024 వరకు అయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చు. మనకు అప్లై చేసేటప్పుడు కావాల్సిన సర్టిఫికెట్స్ ఏంటంటే మనకు విద్యార్థి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా విద్యార్థి యొక్క సంతకం, అదేవిధంగా 4వ తరగతి చదివినట్టు బోనాఫైడ్ కూడా ఉండాలి, అదేవిధంగా ఒక ఆధార్ కార్డు, ఇటువంటివి తెస్తే సరిపోతుంది, మనం అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇంకేమైనా వివరాలు కావాల్సిన కూడా, సమస్యలు ఎదురైనా కూడా మనం ఇక్కడ ఈ యొక్క ఇక్కడ కింద ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్లు కానీ ఇదే విధంగా మెయిల్ ఐడికి అయితే మన యొక్క సమస్యను అయితే పంపవచ్చు. ఓకే, నెక్స్ట్ మనకు వీడియోలో ఏ విధంగా అప్లై చేయాలని ఒక వీడియో అయితే నేను చేస్తాను డీటెయిల్డ్గా. ఓకే, ఇవి మనకు 5వ తరగతిలో గురుకులకి ప్రవేశం కావడానికి 4వ తరగతి అయితే విద్యార్థి చదువు ఉండాలి. ఇవి మనకు కావాల్సిన అర్హతలు. Okay, thank you.